Hey guys, welcome back to our channel. నా పేరు రాజు.
ఈ వీడియో ఏంటి అంటే ఇక్కడ నేను చూపిస్తున్న Jacket ఉంది కదా, దీన్ని బిగినర్స్ కూడా స్టిచ్ చేయగలిగే అంత ఈజీగా కటింగ్ అయితే చూపించా. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తా.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో. Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్తో పాటు అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తుంటా. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే నా ఛానల్ సజెస్ట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ వీడియో ఏంటి అంటే Jacket ఉంటుంది కదా, ఇది డ్రెస్ మీద వస్తుంది 3/4 హ్యాండ్స్తో, హిప్ లెవెల్ ఉంటుంది. చూపిస్తాను మీకు. చూపిస్తే చేతులతో చూపిస్తే సైజ్ అర్థం అవ్వట్లేదు కదా. ఇదిగోండి, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇలా ఉండి ఫ్రంట్లో చిన్న డోరీస్ అయితే యాడ్ చేసా, చాలా క్యూట్ ఉంది. ఈ Jacket cutting and stitching చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, 3/4 hands, complete look change చేసేసింది కదా. ఇలాంటి డ్రెస్సెస్ మీకు కావాలి అంటే వెంటనే ఇన్స్టాగ్రామ్ రాజు యూనిక్ డిజైన్స్ అని ఇన్స్టాగ్రామ్కి అయితే కమెంట్ చేసేయండి. కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది మన పేజ్లో. ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే ఈ Jacket cutting and stitching చూసేద్దాము. వెనక బోట్ ఉంటుంది, ముందు ఇలా ఓపెన్ ఉంటుంది.
ఇదిగోండి గైస్, ఇప్పుడు ఈ Jacket కటింగ్ అయితే చూద్దాం ఈ వీడియోలో. మీరు ఇలాంటి Jacket స్టిచ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే ఫస్ట్ ప్రియారిటీ కలర్ కాంబినేషన్కి అయితే ఇవ్వండి. నేను ఇక్కడ లావెండర్ మీదకి పర్పుల్ కలర్ Jacket అయితే స్టిచ్ చేసా. కస్టమర్ అలా సెలెక్ట్ చేసుకున్నారు. ఇదిగోండి, దీన్ని 2 in 1 వేసుకోవచ్చు. Jacket లేకుండా డ్రెస్ ఒక్కటే అయితే ఇలా ఉంది. ఇది లుక్ 1 అనుకోండి. ఇప్పుడు మీకు Jacket వేసుకున్న తర్వాత ఇలా అయితే ఉంటుంది. ఇది లుక్ 2. ఈ డ్రెస్ని 2 in 1లో కూడా మనం స్టైల్ చేయొచ్చు. ఈ Jacket ఒక్కటే ఉన్నందువల్ల చూసేయండి, డ్రెస్ లుక్కే చేంజ్ అయింది కదా Jacket యాడ్ చేయడం వల్ల. సో మీరు ఇలాంటి Jacket యాడ్ చేయాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, నేర్చేసుకుంటారు. ఫస్ట్ నేను ఇక్కడ లైనింగ్ 1.5 మీటర్ అయితే తీసుకున్నా, 1.5 మీటర్. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా 1.5 మీటర్ ఉంది. 1.5 మీటర్ ఎందుకు అని అంటే depends upon customer body measurements అనమాట. చిన్నగా ఉన్న వాళ్ళు 1 మీటర్లో కూడా అడ్జస్ట్ చేయొచ్చు. ఎక్కువ చబ్బీగా ఉన్న వాళ్ళకైతే ఎక్కువ ఫ్యాబ్రిక్ పడుతుంది. ఇక్కడ నేను ఒకసారి ఆల్రెడీ పేపర్తో కటింగ్ అయితే చేసా, మీకు క్లియర్గా చూపిస్తాను.
ఓల్డ్ డ్రెస్ మనదో ఓల్డ్ డ్రెస్ ఉందనుకోండి, ఎలా కట్ చేసుకోవాలో ఓల్డ్ డ్రెస్ పెట్టి మీకు చూపిస్తాను. ఇప్పుడు కన్ఫ్యూజ్ ఏం అవ్వకండి. జస్ట్ నేను ఇక్కడ డబల్ ఫోల్డ్ ఎంత పెట్టాలన్నట్టు అయితే చూపించా. ఇప్పుడు మీకు చూపిస్తా డ్రెస్తో ఎలా మెజర్ చేసుకోవాలనేది. ఫస్ట్ మనతో డ్రెస్ ఉంది కదా, ఆ డ్రెస్ లెంత్ అయితే చూసుకోండి. ఇక్కడ 14.5 వచ్చింది నాకు, 15 అప్రాక్స్, ఇంకా 6 15 అనుకోండి. ఇక్కడ నేను Jacket హైట్ 16 అంటే ఎక్కువనే తీసుకుంటున్నా, ఎందుకంటే స్టిచ్చెస్లో వెళ్ళిపోతుంది అన్నట్టు 16 అయితే తీసుకున్నా. ఇలా 16 పెట్టుకొని ఒక స్ట్రైట్గా లైన్ అయితే వేసేయండి ఇలా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు మనం లెంత్ అయితే తీసుకున్నట్టు. ఇక్కడ షోల్డర్ అయితే 6.5 తీసుకున్నా నేను. డిపెండ్స్ అపాన్ మీ మెజర్మెంట్స్ అండి, ఇలానే ఉండాలి ఇంతే ఉండాలి అన్నది ఏం లేదు. మీ బాడీ మెజర్మెంట్స్ బట్టి అయితే ఇక్కడ మెజర్మెంట్స్ చేంజ్ చేసుకోండి. 6.5 దగ్గర నుంచి కిందకి ఇలా ఆర్మ్ హోల్ దగ్గరికి ఇంకో 6.5 పెట్టి అయితే ఇలా వీడియోలో చూసినట్టయితే డ్రా చేసుకోండి.
నెక్స్ట్
హిప్ లూజ్ అయితే మెజర్ చేసుకుందాం. హిప్ లూజ్ ఇక్కడ 40 ఉందనుకోండి, డ్రెస్ ఎగ్జాక్ట్ సైజు 38 ఉంది. ఇక్కడ నేను 40కి అయితే కట్ చేస్తున్నా.
కోట్
మరి అంత టైట్గా ఉంటే బాగోదు కదా, సో 2 ఇంచెస్ ఎక్స్ట్రానే పెట్టుకున్నా. 40 డివైడెడ్ బై 4 చేస్తే 10 ఇంచెస్ అయితే వస్తుంది. 10 ఇంచెస్ ప్లస్ 2 ఎక్స్ట్రా 2 పెట్టుకున్నా 12 ఇంచెస్కి. ఇదిగోండి ఇలా బస్ట్ లూజ్ చెస్ట్ లూజ్ అయితే డ్రా చేసుకున్నా 9 10 ఇలా. ఇదిగోండి మీ మెజర్మెంట్స్ బట్టి మీరైతే ఇలా వీడియోలో చూపించినట్టయితే డ్రా చేసుకోండి. నెక్స్ట్ కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దాన్ని ఆర్మ్ హోల్లో పెట్టి ఇలా 1.5 ఇంచ్ కార్ 0.75 ఇంచెస్కి అయితే ఇలా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నేను 1.5 ఇంచ్కి అయితే పెట్టి ఇలా కర్వ్ అయితే తీసుకున్నా. మీరు ఫ్రంట్ సైడ్ డ్రా చేసుకునేటప్పుడు ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్ డ్రా చేస్తున్నా కాబట్టి 0.75 ఇంచెస్ లోపలికి వచ్చేటట్టు ఇక్కడ వీడియోలో చూసి మీకు అర్థమవుతుంది. కొంచెం అర్థం స్లో పెట్టుకొని చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. అలా డ్రా చేసుకోండి. నెక్స్ట్ 3.5 ఇంచెస్ అయితే నెక్ కోసం అయితే ఇలా డాట్ పెట్టుకున్నా. నెక్ కోసం డాట్ పెట్టుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఉంది కదా, ఇలా హాఫ్ ఇంచ్ అయితే క్రాస్గా అయితే ఇలా డౌన్ తీయండి. డౌన్ తీయడం వల్ల షోల్డర్ దగ్గర స్టిఫ్గా ఉండకుండా మనకు మంచిగా అవుట్లుక్ ఫినిషింగ్ నీట్గా ఉండేటట్టు అయితే ఉంటుంది. ఇప్పుడు నేను నెక్ షేప్స్ అయితే ఏం కట్ చేయలేదు, జస్ట్ అవుట్లైన్ అయితే కట్ చేసేస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా కట్ చేయండి. గాయస్, మీరు కట్ చేసేటప్పుడు ఫ్యాబ్రిక్ని మాత్రం కదపకండి, మూవ్ చేయకుండా మీరే మీరే లేచి ఫ్యాబ్రిక్ సైడ్ వచ్చి అయితే కట్ చేయండి. ఇక్కడ నాకు కంఫర్ట్గా లేనందువల్ల అయితే ఇలా కట్ చేస్తున్నా. ఫ్యాబ్రిక్ మాత్రం కదపకండి, ఎందుకు అంటే షేప్ అవుట్ అయిపోతుంది, మనం డ్రా చేసుకున్నదంతా వేస్ట్ అయిపోతుంది ఫ్యాబ్రిక్ని కదిపేస్తే. సో కొంచెం ఓపిక తెచ్చుకొని మీరే అయితే కట్ చేయాలి, మీరే లేచి. ఇదిగోండి ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసాను అనుకోండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేద్దాం ఇలానే. ఇది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన రిమైనింగ్ పార్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దీని మీదనే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టి అయితే ఎగ్జాక్ట్ సైజ్ అయితే డిఫరెన్స్ ఏముండదు, లూజ్ హిప్ లూజ్ అలా ఏం డిఫరెన్స్ ఉండదు. సో సేమ్ ఇలా పెట్టేసి అవుట్లైన్ అయితే డ్రా చేసేయండి. అవుట్లైన్ డ్రా చేసి లెంత్ ఎట్లాంటి చేంజెస్ ఏముండదు, జస్ట్ ఊరికే ఆర్మ్ హోల్ దగ్గర ఒకటి కొంచెం చేంజెస్ వస్తాయి. ఫస్ట్ లెంత్ అయితే ఎగ్జాక్ట్గా ఉండేటట్టు అయితే కట్ చేసేయండి. ఇదిగోండి ఇలా ఎగ్జాక్ట్గా చాక్ పీస్ అయితే డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసేయండి. ఆర్మ్ హోల్ దగ్గర కొంచెం చేంజెస్ వస్తాయి. మనం 0.75 లోపలికి పెట్టుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి ఏంటి అంటే ఆర్మ్ హోల్ బయటకు వచ్చేస్తుంది. ఆర్మ్ హోల్ బయటకి అర్థమవుతుంది కదా మీకు. ఎక్స్ట్రా 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే మార్జిన్ చేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ వచ్చేసింది. 3.5 ఇంచెస్ అయితే నెక్ డీప్ పెట్టుకుంటున్నాం కదా. ఇప్పుడు 1.5 ఇంచెస్ అయితే లెంత్ పెట్టుకున్న బ్యాక్ నెక్. జస్ట్ ఊరికే ఇట్లా వచ్చేస్తుంది కాబట్టి బోట్ అయితే పెట్టుకొని ఇలా డ్రా చేసేయండి, ఈజీగా అయిపోతుంది బ్యాక్ పార్ట్. ఇంతే అండి, చాలా ఈజీ అంటే చాలా ఈజీ. ఈ వీడియో చూస్తే ఈజీగా నేర్చేసుకుంటారు మీరు. ఇదిగోండి ఇలా. మీకు కాలర్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కాలర్ Jacket ఎలా స్టిచ్ చేయాలో మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తా. ఈ కర్వ్ స్కేల్ యూజ్ చేయండి, ఈజీగా అయిపోతుంది కటింగ్. ఇదిగోండి ఇప్పుడు మనం డ్రా చేసుకున్నట్టయితే కట్ చేసేస్తే ఓపెన్ చేసి చూపిస్తాం మీకు ఎలా ఉంటుందో. కట్ చేసిన తర్వాత కొంచెమే అంటే కొంచెం 1.5 ఇంచెస్ అయితే కట్ చేసుకున్నాం మనం అంతే. ఇదిగోండి ఇలా కట్ చేసిన తర్వాత ముందే చూసుకోండి, మీకు ఎక్కువ కావాలి Jacket కాబట్టి కోట్ టైప్ ఉండాలి కాబట్టి ఎక్కువ కట్ చేస్తే బాగోదు. సో బోటే పెట్టేయండి. ఇదిగోండి ఓపెన్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి అయితే మనం నెక్ కట్ చేయలేదు కదా, ఎలాంటి షేప్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను మీకు. నేను ఆల్రెడీ పేపర్తో అయితే కట్ చేసి అయితే ఉంచా. దీన్ని ఎలా కట్ చేయాలి అన్నది మీ బాడీ మెజర్మెంట్స్ బట్టి అండ్ అలానే మీకు డీప్ ఎంత కావాలి అన్నది బట్టి అయితే చూసుకోవాలి.
7.5 అయితే 7.5 అయితే తీసుకున్నా, 7.5 are 8 ఏమో తీసుకున్నా. ఇదిగోండి ఇలా మీకు ఫ్రంట్లో మిడిల్లో క్లాత్ ఉండొద్దు అనుకుంటే ఈ కటింగ్ చేసుకోండి. మిడిల్లో క్లాత్ ఉండాలి అంటే మాత్రం ఈ లాస్ట్ ఎడ్జ్ కార్నర్ వరకు అయితే డ్రా చేసేయండి. అప్పుడు మిడిల్లో కూడా Jacket ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇప్పుడు నేను మిడిల్లో ఫ్యాబ్రిక్ వద్దు అని చెప్పారు క్లయింట్, రెఫరెన్స్ పిక్లో ఉన్నది. సో నేను ఈ కటింగ్ అయితే తీసుకున్నా. ఇదిగోండి ఇక్కడ మిడిల్లో ఫ్యాబ్రిక్ 3 ఇంచెస్ are 2.5 inches అలా ఉంటుంది. ఇంకా పైన నెక్ 7 అలా పెట్టా. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా ఉంది కదా, దాన్ని మొత్తం కట్ చేసేయండి. ఇదిగోండి ఇలా కట్ చేసేస్తే రైట్ పార్ట్ లెఫ్ట్ పార్ట్ అయితే వచ్చేస్తాయి. పైన షోల్డర్ 3.5 పెట్టుకున్నాం, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అర్థమైంది కదా. ఇదిగోండి ఇలా ఓపెన్ చేస్తే ఇలా 2 పార్ట్స్ అయితే వచ్చి ఉంటాయి, లెఫ్ట్ పార్ట్ ఒకటి రైట్ పార్ట్ ఒకటి. అర్థమైంది కదా. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా ఈజీ అండి. మీరు ఒకసారి అర్థం అవ్వకపోతే వీడియోని మరి ఇంకొకసారి చూడండి, లేకపోతే కొంచెం స్లోగా పెట్టుకొని అయితే చూడండి, ఈజీగా అర్థమవుతుంది. నా మాటలు లేకపోయినా మీకు అర్థమవుతాయి వీడియో చూస్తే. ఇదిగోండి ఇలా మీరు ఏం చేస్తారంటే కట్ చేసేటప్పుడు ఇదిగోండి ఇలా ఇలా వస్తుంది అని ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. నేను స్టిచ్ చేసేటప్పుడు చూపించాను మీకు.
2 కార్నర్స్కి ఒక 2 ఇంచెస్ అంతా కట్ చేసేయాలి. మీకు కట్టింగ్
స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అంటే హ్యాండ్స్ అయితే 3/4 హ్యాండ్స్ స్టిచ్ చేయమని చెప్పారు. 18 ఇంచెస్ వచ్చేటట్టు. కస్టమర్ మెజర్మెంట్స్ అయితే మొబైల్లో వాట్సాప్లో ఉన్నాయి. సో మొబైల్ పెట్టుకుని అయితే కట్ చేస్తున్నా. ఇదిగోండి ఇలా 4 ఫోల్డ్స్ మీద ఫ్యాబ్రిక్ వేసి నార్మల్ 19 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నా. నార్మల్ హ్యాండ్ కటింగ్ అండి. ఇదిగోండి ఇలా 19 ఇంచెస్కి అయితే డ్రా చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసేయండి. స్ట్రైట్ లైన్ వేసుకున్నాక కింద లోపల వైపుకి 3 ఇంచెస్ వచ్చేటట్టు ఇంకొక లైన్ అయితే డ్రా చేసేయండి. అప్పుడు మనకు ఆర్మ్ హోల్ ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. హ్యాండ్ లూజు 10 ఉంది, 11 ఉంది. 11 అంటే ఎంత, 11లో హాఫ్ ఎంత, 5.5 కదా. 5.5 ప్లస్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కోసం హ్యాండ్ లూజు 5.5 ఎక్స్ట్రా 2 ఇంచెస్. ఇక్కడ లెంత్ ఆర్మ్ హోల్ వచ్చేసి 9 ఉంది, 18 ఉంది. 18 డివైడెడ్ బై 2 చేస్తే 9 వస్తుంది కదా. సో 9 ఇంచెస్ వచ్చేటట్టు అయితే ఇలా చూసుకోండి. నాకు కొంచెం ఫ్యాబ్రిక్ తక్కువ వచ్చింది, సో నేను ఫ్యాబ్రిక్ తర్వాత అటాచ్ చేసుకున్నా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్. ఇదిగోండి అక్కడి వరకు అయితే ఉంది, ఇక్కడ ఫ్యాబ్రిక్ లేదు కదా. మీకు ఇక్కడ ఊరికే నేను ఇలా వేసి చూపించా.
గైస్ ఇంతే హ్యాండ్ కటింగ్ చేసుకోవడం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఉంచి, మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్న ఉంచి దాని మీద లైనింగ్ని ఇలా ప్లేస్ చేసి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్న ఉంచి సేఫ్టీ పిన్స్ పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు డైరెక్ట్గా స్టిచ్ చేయొచ్చు. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఏది బ్యాక్ పార్ట్ ఏది అని వెతుక్కోని అవసరం లేదు, ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. సో ఇంకా సేఫ్టీ పిన్స్ పెట్టేసాం కదా, డైరెక్ట్ స్టిచ్ చేసేయడమే. సేఫ్టీ పిన్స్ పెట్టడం వల్ల అది ఫ్యాబ్రిక్ కదలకుండా ఉంటుంది, అలానే మిక్సప్ అవ్వదు. ఏది ఫ్యాబ్రిక్, ఏది ఫ్రంట్ పార్ట్, ఏది బ్యాక్ పార్ట్, ఏది లైనింగ్, ఏది మెయిన్ పార్ట్ అని కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఇంకా డైరెక్ట్గా తీసుకెళ్ళడం, స్టిచ్ చేసేయడం అంతే, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా. ఇలాంటి చిన్న చిన్న యూస్ఫుల్ టిప్స్ ఫాలో అవుతూ ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకుని చాలా ఈజీగా నేర్చేసుకుంటారు. గైస్ నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. స్టిచ్చింగ్ గురించి ఇంట్రెస్ట్ ఉండి ఇంట్లో సపోర్ట్ లేక మనీ పెట్టలేక ఎక్కడ నేర్చుకోవాలి ఎలా నేర్చుకోవాలి అర్థం అవ్వక నేర్చుకోకపోయి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు నా ఛానల్లో చూడండి. ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఈజీగా నేర్చేసుకుంటారు, బేసిక్స్ దగ్గర నుంచి ఉంటుంది. ఇదిగోండి హ్యాండ్ కటింగ్, లైనింగ్ తక్కువ ఉంది కదా, సో మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మొత్తం నీట్గా అయితే కట్ చేసుకున్నా, కంప్లీట్ హ్యాండ్ వచ్చేటట్టు. ఇంతే గైస్ కటింగ్ అయితే.
ఇంతే గైస్ ఇదో వీడియో. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
ఈ వీడియోలో కటింగ్ చూస్తారు కదా, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అప్లోడ్ చేస్తా. డిలే ఏముండదు, నెక్స్ట్ డేనే అప్లోడ్ చేసేస్తా స్టిచ్చింగ్ కూడా. వీడియో లెంత్ అవ్వడం వల్ల స్టిచ్చింగ్ అప్లోడ్ చేయట్లే. గైస్ బిగినర్స్ కూడా స్టిచ్ చేసేటట్టు అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసా. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు యూజ్ అయిందా అయితే కమెంట్ సెక్షన్లో యూస్ఫుల్ అని కమెంట్ చేయండి, నాకు అర్థమవుతుంది మీకు అర్థమైందో లేదో అన్నది, లేకపోతే ఇంకేమైనా పాయింట్స్ యాడ్ చేయాలా, ఇంకొంచెం ఈజీ మెథడ్లో చెప్పాలా అన్నది. ఇదిగోండి గైస్ ఇప్పుడు కటింగ్ వీడియో చూసారు కదా, స్టిచ్చింగ్ వీడియో కూడా ఉంది, ఎడిటింగ్ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అప్లోడ్ చేసేస్తా. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వచ్చేస్తుంది.
Stay healthy and be happy besties.